మేము ఎంతో ఐకమత్యంగా బతికినమే. మేము ఎన్నో ఊళ్ళు తిరిగిన, ఎన్నో పల్లెలు తిరిగిన, మా తోటి బామ్మరిది మంట కలిసిపోతాండ. ఓ బావా గౌడ మల్లయ్యా, నేను వెళ్ళిపోతాన్నా బావా, ఇక నా బాగి తీరుతందే బావా. ఒక్కనాడు ఒక్క మాటను పోలే ఐకమత్తంగా బతికినాము. మరి బావా ఇక నా పేరు మాత్రం ఆయుష్ ఒడిచింది బావా. ఆ రామ ఓ రామ రాఘవో అయ్యో జయ రఘురామ రాఘవ. ఆ రామ ఓ రామ రాఘవో అయ్యో జయ రఘురామ రాఘవ. ఏడిగా బొమ్మరిది యోలోకం వెళ్ళిండే ఓ రామ. పోతా ఉన్నా ఓ బావ మల్లయ్య, పోతా ఉన్నా ఓ బావ మల్లయ్య, అయ్యో రామ రాఘవ. ఇక నేను నేనెళ్ళి పోతన్నా అయ్యో రామ పోతన్నా పోతన్నా పోతన్నా. బలగాన్ని వాసిందు కోరయ్యా, బంధు చేతుల్లిందా కోరయ్యా. దేశీ మందిరా ఓ రామ కోరయ్యా గానరాడే ఓ దేవా. కొడుకులకు ఏ మాట చెప్పినా, కోడళ్ళకు ఏ మాట చెప్పినా, కొడుకులార నేను వెళ్ళిపోతున్నా, నా కోడళ్ళార నేను వెళ్ళిపోతున్నా, మనవలార మనవరాళ్ళారా బాగి తీరింది. అయ్యో బలగవా ఇక నేను బందుకు జరుగుతున్నా. ఇక ఇంతేసి మందిరా కోరమా కోరయ్య బాగి తీరే ఓ దేవా. పుట్టింది పులి పిల్ల రాఘవ, పుణ్యదానం ఏసే రాఘవ. మంగవారి ఇళ్ళల్ల నా కొడుకో నా పేరు మంతది నాయనా. ఓ భార్య కోరవా, నువ్వు ఉన్న చోటికి నేను వస్తాన్నా. మన ఈ పొద్దున నా పొద్దున మనకు ముగ్గురు కొడుకులు, కొడుకులార నా బాగి తీరుతుంది. ఆడికి అయ్యరేణు తీరిందా, అవ్వ బాగి తీరిందా? ఇక నల్లంగా ఓలెల్లి ఓ రామా నల్లోక వెళ్ళిందా కోరయ్యా. శివుడేమో చెట్టు పెట్టి ఓ రామా, శివుడు కోసిండా ఓ దేవా.
ఎక్కడ వెళ్ళిపోతివి కొమురయ్యా, ఏ తోవనెళ్ళి వస్తావు కొమురవ్వా? ఓ అమ్మా, విడిపోయిన వీరసింహమా, మిమ్ముల మరువలేము మధుర దీపమా, మరువలేము మధుర దీపమా. దివి నుండి భూమిపైకి దిగి వచ్చినరో మంగవారి ఇళ్ళల్లా పేరు తెచ్చినరో. నేను పొద్దున పొద్దున మనవడా ఓ మనవడా సాయన్న, నా బాకి తీరింది మనవడా ఓ మనవడా సాయి కుమారు,
మనవడా మనవడా సాయి కుమారు,
నా పండు కొడుతుంది మనవరాల మనవరాల స్వాతవ్వా,
మనవడా మనవరాల
మనవరాల మనవరాల స్వాతవ్వా, ఓ మనవడా సాయి మనవడా సాయి కుమారు, ఇక నేనెళ్ళిపోతన్న బిడ్డలాల ఓ మనవడా రామకృష్ణ, మీరు పుట్టినాడు కొడుకో నాకు మనవలచ్చినాని కొడుక,
మీరు పుట్టినాడు కొడక, నాకు మనవడచ్చినాడు కొడక,
సంబురపడ్డారా కొడక సంతోషపడ్డారా నాయనా,
సంబరపడ్డరా కొడక, సంతోషపడ్డరా నాయనా,
నా సంబురామంతా సౌలల్ల కలిసే కాలం వచ్చేరా
సంబరమంతా సౌలల్లగంజకాలం వచ్చే.
మనవరాల. మీరు పుట్టిన నాడు మీకు పుట్ట పూసాలు తెచ్చి పట్టు వంగీలు తొడిగించి ముత్యాల కుమ్మలు పెట్టి మీకు పేర్లు పెట్టుకొని తొట్టెలు కట్టుకొని జోగాల వాడుకున్నాము. మిమ్మల్ని ఎత్తుకొని మనవలాల ఇళ్ళ పొంటి వాడల పొంటి తిప్పుతంటే చూసేడు లోకమంతా ఓ అయ్యా కోరయ్యా గీ సంకల్లున్న గీ పిల్లగల్లెవలంటే కొడుకులు కన్నా కొడుకులు నా కొడుకులు కన్నా బిడ్డ అని గర్వంగా మేము కొడుకో చెప్పుకచ్చుకున్నామయ్యా.
గర్వంగానే కొడుకా నేను చెప్పుకచ్చుకున్నావయ్యా.
నా కొడుకులుంటారు అయ్యా ఏడు సేటి వాళ్ళను మనవలాలా
నా కొడుకులుంటారు అయ్యా ఏడు సేడి వాళ్ళను మనవలా.
కొడుకులాలా. త్రిమూర్తులు ముగ్గురు కొడుకుల కన్నరా అయ్యా. ఒరి కొడుక సదన్నా, నా భుజం మీద కావడి తీసి నీ భుజం మీద పెట్టిపోతన్నరా నాయన. నా నెత్తిలా కుంపటి తీసి నీ నెత్తిన పెట్టిపోతన్నా. ఈ కుంపటి బరువయిందని కుంపటి దించకురా కొడుకు. కొడుక రాజకుమారు, కొడుక అమరయ్యా, ఇక నేనెళ్ళిపోతన్న కొడుకులాలా, మీకు నాకు బాకి తీరింది, రుణాన బంధువు తీరింది. తల్లి వైన తోవ కొడుక, నా తొవ్వ దొరుకునాది కొడుకో.
తల్లి వేలకు కొడుకా నాకు తువ్వ దొరికినది కొడుకా.
తల్లి వైన తోవ వల్ల నేనెళ్ళిపోతున్న కొడుక.
తల్లి వేలతో వల్ల నేను వెళ్ళిపోతున్న కొడుకా.
ఒక్క తల్లి పిల్లలురా ఓరడ్డము లేకుండా
ఒక తల్లి పిల్లలురా ఓ రటమో లేకుండా.
ఊరంతా కలియోలే కొడుకో,
అవునా
కాలువల నీళ్ళు మీరు కలిసి ఉండుండ్రి కొడుక. తొక్క తల్లి గరబానా మీరు పుట్టిండ్రు కొడుక, ఒక్క తల్లి పేగు దించుకొని ఒరి కొడుకు కొడుక సదన్నా, ఇక నేను వెళ్ళిపోతన్నా కొడుక రాజకుమారు, ఒరి కొడుక అమరయ్యా, మీకు నాకు వాసిపోతాంది కొడుకారు, నాన్న బంధం తీరిపోతుంది రా. ముగ్గురు కొడుకులు నాకు, నాకేంది మహారాజు అనుకున్న కొడుక, నా మహారాజు తనం మంచిగా కలిసిపోతుంది కొడుక. నా మరాతం అడుగు పట్టినట్టు ఆయన. మీరు పుట్టిన నాడు నా కొడుకులు బ్రతకాలే, నా కొడుకులు పేరుకు రావాలి, కీర్తికి రావాలనని ఆయన కష్టం వేసిన కొడుకో, కాని కష్టం వేసిన కొడుక కళ్ళు పెద్ద వేసుకొని కడుపు చిన్న వేసుకొని ఉప్పిడి ఉపవాసం ఉండి నా ఎత్తు పిల్లడ వేసుకొని ఒగింటోళ్ళ వేసిన రాయలా. కోడలా, ఓ కోడలా స్వరూపవ్వా, నేనెళ్ళిపోతున్న బిడ్డో. అయ్యో కోడల్లారా, నాకు బిడ్డలు లేకుండా మీరే బిడ్డలు అనుకున్నావలా. కన్న తండ్రి నరుసుకున్నట్టు నరుసుకున్నారు, కన్న బిడ్డలు నరుసుకున్నట్టు మిమ్మల్ని నరుసుకున్నావలా.
మరి అలా బావా రమ్మన్నావా భార్య భర్తలా అగో ఆయుసు నిండనా ఒక్క దిక్కు చేరుకున్నారా. ఓ కొడక సదన్నా నేను వెళ్ళిపోతన్నా, ఓ కొడక రాజకుమారు నా బాకి తీరింది, ఓ కొడక చిన్న కొడక మరు నేను వెళ్ళిపోతన్న కొడుకులా. విడిపోయిన వీరసింహమా నిన్ను మరువలేము మధుర దీపమా, నిన్ను మరువలేము మధుర దీపమా.
ఓ విడిపోయిన వీరసింహమా, నేను మరువలేను
మరో దీపమా.
నేను మరచిపోను మధుర దీపమా.
కోరయ్యా నీ పేరు మాటలా నీ బొంద నిండెరా, నువ్వు కాలు గజ్జగట్టి పదనవుల దొరికినావు. తాత కోరయ్యా నీ నోటి మాటలు నా బాగి తీరనా, బలగాన్ని వాతివా మన్ను కిల్ల గడతివా తాతో.
విడిపోయిన వీరసింహమా, నేను మరవలేను మధుర దీపమా, నేను మరచిపోను మధుర దీపమా.
దివం నుండి భూమి వచ్చినవా మంగళారి వంశాన జన్మించినవా.
విడిపోయిన వీరసింహమా, మరవలేను మధుర దీపమా, నేను మరచిపోను మధుర దీపమా.
ఊళ్ళన్నీ తిరిగినావు, పల్లెలన్నీ తిరిగినావు, కాలుకు గజ్జగట్టి పదనవుల దొరికినావు. నీ ఊరు పేరు చెప్పి ఓరి తమ్ముడా రాజయ్యా, నువ్వు స్త్రీ పాత్ర తీసి నువ్వు రాజు పాత్ర చెప్పి ఊళ్ళెన్నో తిరిగినావు, పల్లెలెన్నో తిరిగినావు. కొడుకా కాదన్నా మిమ్మల్ని ఎమ్మడి పెట్టుకొని ఏ ఊరు మనాలంటే కొత్తకొండ గాని తమ్ముడా మన పేరు చెప్పుకున్నావు. ఓరి తమ్ముడా రాజయ్యా, నేను వెళ్ళిపోతున్నారా తమ్ముడా, ఓరి తమ్ముడా మల్లయ్యా, నా బాగి తీరింది.
తమ్ముడు మళ్ళీ
కొడుకులారా మీరు కూరట్ల కరిగోని కొడు నుల్లి కొడుక కాలు వెళ్ళ కొడుకు, నేను వెళ్ళిపోతాన్నా. అవ్వ ప్రాణం పోయేటికి ఏడాది ఏడాది పం మాసికం చేసి పండగ చేద్దామని కొడుకు, మీరందరూ ఒక్క చోట గుడిల్లా కొడుకు. అవ నన్ను పిలిచరా, ఉన్న చోటుకు నేను వెళ్ళిపోతన్నా. పైలమాని చెప్పే ప్రయాణమాయనావో
ఓ విడిపోయిన వీరసింహమా, నేను మరవలేను మధుర దీపమా, నేను మరవలేను మధుర దీపమా.
వెళ్ళిపోతన్నా. ఒరి ముగ్గురు కొడుకులారా, ముగ్గురు కోడళ్ళు, నా బాకి తీరుతుంది.
అన్ని అల్లున్నట్టు చేయకు, ఐదారు చేతులు.
నేను వెళ్ళిపోతన్నా. ఎవరికే మాట చెప్పిండు కోరయ్యా, తోటి కళాకారులారు నా ప్రాణం పోతుంది. నీ నోటి మాటలు ముత్యాల మూటలు మన పేరు పెద్దది, ఆ కాపుదండిది. నేను వెళ్ళిపోతన్నా. ఆత్మగల్లా కోరయ్య అగి దేవుని పాలైతడా.
విడిపోయిన వీరసింహమా, నేను మరవలేను మధుర దీపమా, నేను మరవలేను మధుర దీపమా.
అన్నదా అడరమ్మని పిలిచే ఊరెళ్ళిపోంగా ఊరు చిన్న వాయన, వాడెళ్ళిపోంగా వాడ చిన్న వాయన. భార్య భరతలు పైన గూడెరా స్వర్గంలో ఏరుకున్నరా.
ఓ విడిపోయిన వీరసింహమా, నేను మరవలేను మధుర దీపమా, నేను మరవలేను మధుర దీపమా.
మరి అలా ఇంతమంది ఏడి కుమరయ్య ఏడగానరారు.
కాదు కాబట్టి ఈ రోజున ఒగ్గు కళాకారులలో జన్మించి తాతల నాటి నుండి మరి ఆ యొక్క మా నాన్నలకు వచ్చింది, మా నాన్నల నుండి మాకు వచ్చింది. మరి అటువంటి ఏ ఇల్లు అనకుండా కులము కాని కులం అనకుండా ఎన్నో ఈ ఊళ్ళు తిరిగి, ఎన్నో వాడలు తిరిగి, ఎన్నో గ్రామాలు తిరిగి చిన్న పసికూనల బట్టి బిడ్డ నేను ఉన్నప్పుడు నువ్వు నేర్చుకుంటే నువ్వు బుద్ధిమంతుని అయితే నేను లేకున్నా నేను చచ్చినా కూడా నువ్వు నా పేరుతో నీకు ఆదుకుంటుంది, నువ్వు బ్రతుకుతావు బిడ్డ అని మా నాయన ఎప్పటికీ అనేది వాడు. ఏదైనా పాత కథ చెప్తే కొడక ఎన్నిసార్లు చెప్పాలరా ఇది, ఎన్నిసార్లు చెప్పాలరా ఇది, ఇప్పుడు చెప్పుతున్నా నేను ఒకవేళ ఎప్పటికీ నీతో ఉంటానా, ఉండలేను ఉండలేను కాబట్టి నేను చెప్పినప్పుడు నువ్వు గుర్తుంచుకొని కొడక నువ్వు చెప్తే నువ్వు బ్రతుకుదేరు, నీకు ఎల్లకాలం నేను ఉండే రాలేదని ఈ రోజు నేను ముగ్గురి కొడుకులాగా అన్నాడు. ఆడిపిల్లలకు అనలేదు, వానికే మరి అనుకున్నారు. కానీ ఆడిపిల్లలంటే ఆత్మకల్లవాడు కొమరయ్యో.
అవ్వ వేయిన తోవల్ల నిన్ను రమ్మన్నదా నాయనా. అవ్వ పండుగ రోజు నువ్వు వెళ్ళిపోయినవా నాయనా. ఏ రంగవత్తవు నాయనా, నువ్వు తిరగని ఊరు లేదు నాయన. కొడుకులు బ్రతకల్లాని బొంబాయి పోయి పడరాని బాధలు పడి నువ్వు ఎంతో కష్టపడ్డావు నాయన. గురుదురు మా మదిలోన ఉంచిపోయిన వారా నాయనా. అవ్వ నిన్ను రమ్మన్నద నాయనా, ఇల్లు చీకటి పడగొట్టి అవతల పడుతున్న నాయనా. అని ముత్యము లాంటి నానా అమరుడయ్యిండే మా తండ్రి కొమురయ్యా. ఎండల కంటే సక్కనోడు వెళ్ళిపోయిండే మా తండ్రి కొమురయ్యా.
అని ముత్యం లాంటి మా అమరుడయిండే నాన్న కొమురయ్యా. వెన్నెల కంటే చల్లని వాడు వెళ్ళిపోయిండే మా నాన్న కొమురయ్యా.
అని ముత్యము లాంటి అమరుడయ్యిండే మా తండ్రి కొమురయ్యా. ఎండల కంటే సక్కనోడు వెళ్ళిపోయిండు మా నాన్న కొమురయ్యా.
అని ముత్యం లాంటి వాడు అమరుడయిండే మా తండ్రి కొమురయ్యా. వెన్నెల కంటే చల్లని వాడు వెళ్ళిపోయిండే మా తండ్రి కొమురయ్యా.
నాయనా నీ బలగమంతా నిన్ను చూడవచ్చిండు నాయన్నో. నువ్వు నిన్న ఈ టైంకు ఇంటిలోనే ఉండి కొడక ఊరి సది అని పిలిస్తేనే పేరెంత చక్కదను. నువ్వు ఎన్ని మాటలన్నా ఇంట్లోకెళ్ళి ఎల్లవచ్చిన గాని ఆ పేరు దక్కించుకొని నాయన నేను బయటికి పోకుండా ఇంటికి పెద్దోడు బుద్ధివంతుడైతే ఇల్లంత శృంగారం ఉంటుందని నేను బయటికి పోక ఎన్నిసార్లు నన్ను బాధన్న మాటలన్న గది నాయన్నో మనసులో పెట్టుకొని మందితోని చెప్పుకోలేదు నాయన. నువ్వు ఏనంగా వస్తావు తండ్రి కొమరయ్యా, ఎప్పుడత్తవు నీ పలుకులు నీ మాటలు బంగారం అయిపోయనా. మీరు ఈ బలగములోన బందుకు జరుగుతల్లా కొడక. ఆయన కూలి కాని కూలి వేసి నెత్తిన తట్టమోసి నేను కడబంట కట్టుకోని కొడుకులు బతకాలి నాకు పేరుకు రావాలని ఎంతో నేను కష్టపడ్డరా నాయన. అక్కడ చెల్లెళ్ళు నేను వెళ్ళిపోతున్నా. మీ బావ అంటే మీకెంతో భయపడేది మీరు.
అయ్యయ్యో
ఏ రంగం వచ్చిన కానీ పెద్ద పులి లాంటి మా బావ తండ్రి ఏ రంగ.
వద్దుడని ఒరి కొడక సదల్నా నేనల్లి పోతల్ల కొడుకు అవ్వతోటి ఆటార బలము అయ్యతోటి రూపాయి బలము కొత్తల చుట్టాల అవతల పడతన్నము కొడక. నీ అయ్యున్నాడు ఏడాది బట్టి కొడక నా దగ్గరికి వచ్చిన నాయనున్నాడని అవ్వమేనా బాసనలు తోమి కొడక నా బట్టలు ఉతికి ఆకిలి ఉడిసి కొడక ఆలుకు తల్లినట్టుగా అన్నవంటి పెడితే కొడుకో సరింత తిన్నా నాకు చాలు కొడక నువ్వు తిన్నా సదల్నా నాకు అద్దరని అన్నంలో మిగిలిచ్చి నాకు అసలు తినబెట్టుకున్నావు నాయన. నేను ఏ పాటి తింటే కొడక నువ్వు తిన్నది నాకు సరిపోయేది కొర కొడక నీకు అవ్వ వేయింది నీ బలం పోయింది కొడక అని అయ్య ఉన్నాడని నెలకొక్కసారి నా దగ్గరికి వచ్చినట్టుగా నన్ను చూసుకొని పోయినవు కొడక సదల్లా. ఆని ముత్యము లాంటి నామరుడయ్యిండే మా తండ్రి కొమురయ్య, వెన్నెల కంటే సక్కనోడు వెళ్ళిపోయిండు మా తండ్రి కొమురయ్యా.
అని ముత్యం లాంటి వాడు అమరుడయ్యిండే మా తండ్రి కోరయ్య. వెన్నెల కంటే చల్లని వాడు వెళ్ళిపోయిండే మా తండ్రి కోరయ్య.
మరి తండ్రి కొమర.